భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం కన్నాయిగూడెం పంచాయతీ పరిధిలోని అంగారిగూడెం వలస ఆదివాసీ గ్రామంలో వలస ఆదివాసీ కోయ పిల్లల కోసం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల టిన్ షెల్టర్ను గుడ్ క్లాస్ సహకారంతో ఆధార్ సంస్థ ఆధ్వర్యంలో నిర్మించారు. మంగళవారం ఆధార్ సంస్థ వ్యవస్థాపకులు తోలెన్ రమేష్ పాఠశాలను ప్రారంభించి అనంతరం ఆయన మాట్లాడారు. గతంలో తాటాకుల గుడిసె ఉండేదని, ఎండకు వానకు తడిసి పిల్లలు ఇబ్బంది పడేవారన్నారు. అది గమనించి ఆదర్శంగా సంస్థ విద్యార్థుల కోసం ఈ పాఠశాల నిర్మించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇక నుంచి ఆ పరిస్థితులు ఉండవని పిల్లల తల్లిదండ్రులకు ఆ సందర్భంగా ఆయన సూచించారు. పిల్లలను ప్రతిరోజు పాఠశాలకు పంపించాలని తల్లిదండ్రులకు అవగాహన కార్యక్రమం ద్వారా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల teacher Tirumalarao, C R P Polabena Sambasivarao, anganwadi teacher Ravindra, Aadhaar స్వచ్ఛంద సంస్థ సభ్యులు బట్టా భిక్షపతి, గ్రామ పెద్దలు మడకం సుందయ్య, కలం భీమయ్య, కుంజ రాము, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం పాఠశాలలో విద్యార్థులకు అంగన్వాడీ టీచర్ పాఠశాల ఆధ్వర్యంలో మొదటి రోజు క్లాసులు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను ఆ, అంగారిగూడెం ట్రైబల్ గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ దాదాపు ముప్పై ఐదు మంది పిల్లలు చదువుకుంటున్నారు. గతంలో తాటాకు గుడిసె ఏర్పరిచారు. అది ఎండకి వానకి తడిసి కూలిపోయింది. ఈ విషయాన్ని గుడ్ క్లాప్ని రీచ్ అయ్యి ఈ పరిస్థితిని వివరించాము. గుడ్ క్లాప్ ద్వారా ఫండ్స్ రేజ్ చేసి దాదాపు అరవై ఐదు వేల రూపాయలు మనకి ఆ, ఈ కన్స్ట్రక్షన్ వర్క్కి సహకరించారు. గుడ్ క్లాప్ ద్వారా ఎవరైతే డోనర్స్ ఫండ్స్ సహకరించారో వాళ్ళందరికీ ఏ, చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు ముందు ఈ యొక్క పిల్లలకి ఇబ్బంది ఉండదని ఈ కాబట్టి మీ అందరి తరపు మీ గుడ్ క్లాప్ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.